భూ భారతి చట్టంపై జిల్లాలోని ప్రజలకు అవగాహన కల్పించడానికి ప్రతి మండల కేంద్రంలో అవగాహన సదస్సులు నిర్వహిస్తున్నామని జిల్లా కలెక్టర్ ఆశీష్ సాంగ్వాన్ తెలిపారు. భూ భారతి చట్టంపై అవగాహన సదస్సులను జిల్లాలో ప్రారంభించడం జరిగిందని, అందులో భాగంగా శనివారం మీసాన్పల్లి ఎల్లారెడ్డి, నాగారెడ్డి రైతు వేదికల్లో నిర్వహించిన అవగాహన సదస్సుల్లో కలెక్టర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ, భూభారతి చట్టం 14 ఏప్రిల్ 2025న ప్రారంభించడం జరిగిందని, చట్టంపై ప్రజలకు, రైతులకు అవగాహన కల్పిస్తున్నామని తెలిపారు. ధరణి స్థానంలో భూభారతి భూమి హక్కుల చట్టం తీసుకురావడం జరిగిందని, ఇందులో అన్ని రకాల అప్లికేషన్స్ ఉన్నాయని, హక్కుల రికార్డులో తప్పుల సవరణ చేసుకోవచ్చన్నారు. ఈ కార్యక్రమంలో ఎల్లారెడ్డి మార్కెట్ కమిటీ చైర్పర్సన్ రజిత, ఆయా తహసీల్దార్లు, గ్రామస్తులు, రైతులు, పలువురు ప్రజా ప్రతినిధులు పాల్గొన్నారు.
సేవలు, మార్కెట్ వాల్యూ, నిషేధిత తదితర భూ వివరాలు, ఎన్కంబరెన్స్ సర్టిఫికెట్లు, రిజిస్టర్డ్ దస్తావేజులు.
ముఖ్యంగా ఇప్పుడు ఒక ఎంక్వైరీ చేయడానికి ఆప్షన్ వచ్చింది. Like detail enquiry, first notice ఇచ్చేసి, ఆబ్జెక్షన్స్ తీసుకొని, ఫీల్డ్ ఎంక్వైరీ చేసి, ఎవిడెన్స్ రికార్డ్ చేసి, అప్పుడు తహసీల్దార్ ఆర్డీఓ డిసిజన్ తీసుకోవాలి. ఇంతకుముందు కొంచెం ఇప్పుడు చెప్పినట్లు సివిల్ కోర్ట్కి పోవాలి, ఎంక్వైరీ చేయడానికి ఆప్షన్ చాలా లేదు. రిజెక్ట్ చేయడానికి కూడా కొన్ని కేసెస్లో, లైక్ రిజిస్ట్రేషన్ స్లాట్ బుక్ అయితే రిజిస్ట్రేషన్ ఖచ్చితంగా చేయాలి, ఎంక్వైరీ చేయడానికి కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. సో ఈ యాక్ట్లో ఇప్పుడు సరిగా హౌ.
రీజన్స్.